చందమామపైకి రోవర్లను పంపి అంతరిక్ష పరిశోధనలో భారతదేశం అన్నది విశేషంగా పురోగతి సాధిస్తుంది. అంటే మన దేశం ఈ రోదసికి సంబంధించినటువంటి పరిశోధనలో విశేషంగా రాణించడం అన్నది జరుగుతోంది. ప్రపంచ దేశాలతోటి కూడా, అభివృద్ధి చెందినటువంటి దేశాలతోటి కూడా మనం పోటీ పడడం అన్నది జరుగుతుంది. అయితే భూమి యొక్క లోపల అనగా భూగర్భ రహస్యాలు మాత్రం ఇప్పటికీ కూడా మనకు అంతు చిక్కకుండా ఉన్నాయి. ఎందుకంటే భూమి లోపలి పొరలో ఏం జరుగుతుంది అంటే సర్దుబాట్లు, అదేవిధంగా భూ పలకలు ఏవైతే ఉంటాయో ఆ పలకల యొక్క కదలికల వల్ల పుట్టుకొచ్చేటువంటి భూకంపాలు అసలు ఎప్పుడు ఎక్కడ సంభవిస్తున్నాయో కూడా శాస్త్రవేత్తలకు ఇప్పటికీ కూడా అంతు చిక్కడం అన్నది లేదు. ముఖ్యంగా తక్కువ తీవ్రత గల భూకంపాల ముప్పు ఏమాత్రం లేదనేటువంటి భావించేటువంటి ప్రాంతాలలో కూడా ఇటీవల భూమి ప్రకంపనలు జరగడం అన్నది చూస్తున్నాం మనం. అయితే ఇలాంటి పరిస్థితులలో ప్రజలు ఏం చేస్తున్నారు అంటే భయంతో వీధుల్లోకి పరుగు తీస్తూ కంటి మీద కునుకు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కోల్పోవడం అన్నది జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లోనే మన దేశంలోనే ఏంటి భూ విజ్ఞాన శాస్త్ర పరిశోధనలో శాస్త్రీయమైనటువంటి డీప్ డ్రిల్లింగ్. సో ఇక్కడ డీప్ డ్రిల్లింగ్ అంటే ఏంటి అంటే భూమి లోతుల్లోకి నిలువుగా తవ్వడం అనేటువంటి ప్రక్రియకు మన దేశంలో ప్రాధాన్యత సంతరించుకోవడం అన్నది జరిగింది. దీనికి సంబంధించి మహారాష్ట్రలోని కరాడ్ అనేటువంటి ప్రాంతంలో ఏది బోర్హోల్ జియోఫిజిక్స్ రీసెర్చ్ లెబారెటరీ అనేది భూగర్భాన్ని మరింతగా విస్తృతంగా అధ్యయనం చేసేందుకు డీప్ డ్రిల్లింగ్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది ఈ సంస్థ. ఏ సంస్థ ఇది? Borewell or borehole geophysics laboratory అనేటువంటి సంస్థ కేంద్ర భూ విజ్ఞాన శాస్త్ర పరిధిలోకి రావడం అన్నది జరుగుతుంది. అయితే ఇది మహారాష్ట్రలో ఉన్నటువంటి కోయినా అనేటువంటి డ్యామ్, ఆ డ్యామ్ పరిధిలో 1962 నుంచి తరచుగా ఈ భూ ప్రకంపనలు చోటు చేసుకోవడం అన్నది జరుగుతున్నాయి. ఎక్కడ ఈ కోయినా వార్నా అనేటువంటి పరిధిలో ఆనకట్టల నిర్మాణం వల్ల ఈ సంభవిస్తున్నటువంటి భూకంపాలు ఏవైతే ఉన్నాయో ఈ భూకంపాలపై విస్తృత అధ్యయనం కొరకు ఈ సంస్థ, ఏంటా సంస్థ? బోర్హోల్ జియోఫిజిక్స్ రీసెర్చ్ ల్యాబొరేటరీ అనేటువంటి సంస్థ డీప్ డ్రిల్లింగ్ చేయడం అన్నది ప్రారంభించడం అన్నది జరిగింది. అంటే ప్రయోగాత్మకంగా ఈ సంస్థ మొదటగా భూమి ఉపరితలం నుంచి కేవలం 3 కిలోమీటర్ల లోతులోకి నిలువుగా డీప్ డ్రిల్లింగ్ అన్నది చేపట్టడం అన్నది జరిగింది. అయితే ప్రస్తుతం అది 6 కిలోమీటర్ల వరకు, అంటే భూమి ఉపరితలం నుంచి నిలువుగా 6 కిలోమీటర్ల వరకు డీప్ డ్రిల్లింగ్ చేయాలని నిర్ణయించడం అన్నది జరిగింది. అయితే ఇది ఏం చేస్తుంది అంటే గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైనా ఒక భూ విజ్ఞాన శాస్త్ర పరంగా మనం భూమి యొక్క లోతును మనం పరిశీలించినట్లయితే ఆ లోతును బట్టి ఈ భూమి యొక్క నిర్మాణాన్ని 3 భాగాలుగా వర్గీకరించవచ్చు. దాంట్లో పై ఉపరితలాన్ని మనం ఏమంటామంటే క్రస్ట్ అంటాం. సో దీని యొక్క మందం అన్నది సాధారణంగా 8 నుంచి 40 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అదేవిధంగా క్రస్ట్ యొక్క కింది భాగాన్ని మాంటిల్ అని అంటాం. సో ఇక్కడ భూకేంద్రం చుట్టూ ఉన్నటువంటి లోపలి పొరనేమో కోర్ అంటాం. క్రస్ట్, మాంటిల్, కోర్ ఈ 3 భాగాలుగా ఈ భూమి యొక్క నిర్మాణాన్ని మనం వర్గీకరించవచ్చు. అయితే ఇక్కడ ఈ డీప్ డ్రిల్లింగ్ ద్వారా క్రస్ట్ యొక్క లోపలి పొరలను ఏం చేయొచ్చు, అధ్యయనం చేసేటువంటి అవకాశం అన్నది కలుగుతుంది. సో క్రస్ట్ యొక్క లోపలి పొరల్ని డీప్ డ్రిల్లింగ్ ద్వారా అధ్యయనం చేయడం ద్వారా భూకంపాల యొక్క స్వభావాలను, అంటే భూకంపాలు ఎలా ఏర్పడుతున్నాయి, దానికి ఉన్నటువంటి స్వభావాలేంటి, దాని తీవ్రత ఎలా ఉంటుంది లాంటి అంశాలను అధ్యయనం చేయడంతో పాటు అదేవిధంగా ఈ భూగ్రహం యొక్క చరిత్ర, అదేవిధంగా భూగర్భంలో ఉన్నటువంటి శిలల యొక్క రకాలు, అదేవిధంగా సహజ వనరులు, జీవరాశుల యొక్క రూపాలు, అదేవిధంగా వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల్ని కూడా ఈ డీప్ డ్రిల్లింగ్ అనేటువంటి యాక్టివిటీ ద్వారా అధ్యయనం చేయవచ్చు. అయితే మన దేశంలో ప్రజల యొక్క అంటే తాగునీటికి, అదేవిధంగా వ్యవసాయం చేస్తే దానికి కావాల్సినటువంటి సాగునీటికి, విద్యుత్ శక్తి అవసరాల కొరకు, పారిశ్రామిక అవసరాల కొరకు ఏం చేస్తున్నాం, నదుల పైన మనం ఆనకట్టలు కడుతున్నాం. అయితే ఇక్కడ భారీ ఆనకట్టలు ఉన్నటువంటి ప్రాంతాల్లో, జలాశయాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఏం జరుగుతున్నాయి, ఇక్కడ తరచుగా భూకంపాలు వస్తుండడం అన్నది ఆందోళన కలిగిస్తుంది. సో ఇక్కడ కోయనా అనేటువంటి ఆనకట్ట ప్రాంతంలో వర్షాకాలంలో నీరు అనేది నిండుగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో అధ్యయనం చేయడం సాధ్యం కాదు. కాబట్టి ఏం చేస్తారు, ఇక్కడ ఆ నీరు ఖాళీ అయిన తర్వాత ఆ ప్రాంతంలో, ఆ కోయనా అనేటువంటి నది ప్రాంతంలో డీప్ డ్రిల్లింగ్ ద్వారా ఆ భూమి యొక్క నిర్మాణాన్ని అధ్యయనం చేయడం అన్నది జరుగుతుంది. అంటే ఇక్కడ భూమి యొక్క అధ్యయనంలో, భూకంపాల యొక్క అధ్యయనంలో డీప్ డ్రిల్లింగ్ అన్నది ఒక ముఖ్యమైనటువంటి అంశముగా మనం పేర్కొనవచ్చు. అంటే ఇది ఏం చేస్తుంది? ఈ డీప్ డ్రిల్లింగ్ ద్వారా ఈ భూమి యొక్క లోపలి పొరలో నుంచి పైకి తెచ్చి నమూనాలను పైకి తీసుకొచ్చి వాటిని నేరుగా పరిశీలించేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే భూకంపాలు సంభవించినప్పుడు భూమి అంతర్భాగంలో ఉన్నటువంటి రాళ్లపై ఏర్పడినటువంటి రాపిడి, అక్కడ జరిగేటువంటి ఒత్తిడి స్థాయిని కూడా మనం దేని ద్వారా, డీప్ డ్రిల్లింగ్ ద్వారా అధ్యయనం చేసేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే ఇక్కడ భారీ నీటిపారుదల ప్రాజెక్టులు, అదేవిధంగా వంతెనలు, బహుళ అంతస్తుల భవనాలు నిర్మించాలన్నా లేదంటే రైల్వే లైన్లు వేయాలన్నా కూడా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రాతి, అదేవిధంగా మట్టి పొరల స్వభావాన్ని ఖచ్చితంగా అధ్యయనం చేయడం అన్నది అత్యావశ్యకం. ఒకవేళ పరీక్ష చేయకుండా ఇలాంటి భారీ కార్యక్రమాలు చేపట్టినట్లయితే అవి ప్రకృతిలో భాగంగా భూకంపాల వల్ల అవి పూర్తిగా నాశనమయ్యేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అవి నిలబడలేవు అన్నట్టు. అంటే మీకు తెలుసు, మనకు ఈ మధ్యలోనే వర్షాకాలం వస్తున్నటువంటి సందర్భంలో ఆల్రెడీ మనం విన్నాం, బీహార్లో చాలా ప్రాంతాలలో అంటే వంతెన నిర్మిస్తున్నటువంటి సందర్భంలోనే ఏమైపోయింది, చిన్న చిన్న వరదలకు ఆ వంతెనలు కూలిపోవడం అన్నది జరుగుతుంటున్నాయి, కూలిపోతున్నాయి. అలాగే దెబ్బతినడం అన్నది జరుగుతుంది. దానికి ఉదాహరణకు మనకు కాళేశ్వరం ప్రాజెక్టును తీసుకున్నా కూడా ఆ కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణం ఏంటి అంటే ఈ భూమి యొక్క మట్టి యొక్క లక్షణాల్ని, భూగర్భం యొక్క లక్షణాల్ని, ఆ మట్టి పొరల యొక్క లక్షణాల్ని వీటన్నిటిని అధ్యయనం చేయకుండా నిర్మించడం వలనే ఇలాంటి ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే ఈ క్రమంలోనే ఏవైనా నిర్మించాలి అనుకున్నప్పుడు వాటికి సంబంధించినటువంటి భూ విజ్ఞాన శాస్త్రం, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటామంటే స్ట్రక్చరల్ జియాలజీ అంటాం. సో ఆ స్ట్రక్చరల్ జియాలజీ అనేటువంటి పద్ధతి ద్వారా ఈ భూమి యొక్క పొరలను సులువుగా అధ్యయనం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇవి మనకు మంచి ఫలితాల్ని కూడా ఇవ్వడం అన్నది జరుగుతుంది. అంటే శాస్త్రీయ విజ్ఞానాన్ని వినియోగించుకొని ఎక్కడైతే ఆనకట్టలు కట్టచ్చో, సో ఎక్కడైతే విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయొచ్చో, ఎక్కడైతే వంతెనలు కడుతున్నామో, భారీ భవనాలు కడుతున్నామో వాటిని ఈ సాంకేతికతను, విజ్ఞాన శాస్త్రాన్ని వినియోగించుకొని కట్టేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. అంటే ఈ భూ విజ్ఞాన శాస్త్రంలో అంటే శాస్త్ర పరిశోధనలో మరింత సమగ్రత, సాధికారతను సాధించాలి అంటే ఈ డీప్ డ్రిల్లింగ్ అనేటువంటి విధానాన్ని ఖచ్చితంగా ప్రభుత్వాలు ప్రోత్సహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ డీప్ డ్రిల్లింగ్ ద్వారా కేవలం భూకంపాల అధ్యయనంతో కాకుండా ఇంధనమును అన్వేషించవచ్చు, ఇతర రకాలైనటువంటి వనరులు ఉన్నాయా లేవా అని అన్వేషించేటువంటి అవకాశం అన్నది ఉంటుంది. కాబట్టి డీప్ డ్రిల్లింగ్ అనేటువంటి పద్ధతిని ప్రోత్సహించినట్లయితే ఖచ్చితంగా ఈ సాంకేతికతను, విజ్ఞాన శాస్త్రాన్ని వినియోగించుకొని భూమిని, భూమి యొక్క లోపలి పొరల్ని, మట్టి యొక్క స్వభావాన్ని అన్నిటినీ కూడా అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా వివిధ రకాలైనటువంటి ఆనకట్టలను, భారీ కార్యక్రమాల్ని చేపట్టడానికి అవకాశం అన్నది ఉంటుంది. సో కాబట్టి మనం ఫస్ట్ ఈ భూమి ఎందుకు కంపిస్తుంది, దానికి ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అని తెలుసుకోవడంలో ఈ డీప్ డ్రిల్లింగ్ అనేటువంటి మెథడు ఉపయోగపడుతుంది.